Praise the Lord. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి మరి 20వ రోజు ఉపవాస కూడికి దేవుడు మనందరిని కూడా చేర్చి ఉన్నాడు. అందుకు ఎంతైనా దేవుని కృతజ్ఞుడై ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రాలు నాన్న, స్తోత్రాలయ్యా. 20వ రోజు ప్రభా ఉపవాస కూడికలో మమ్మల్ని చేర్చారు నాన్న, అందును బట్టి నీకు స్తోత్రాలు. ఈ సమయంలో వాక్యదానంలోకి వెళ్తుండగా చదువుతున్న బిడ్డకు కావాల్సిన జ్ఞానం మీరు దయచేయండి. నన్ను నీ సిలువ చాటున మరుగుపరచండి. నా నోట నీ మాట ఉంచండి. నాతో మాతో మా అందరితో కూడా మీరే మాట్లాడి మమ్మల్ని అందరిని బలపరిచి స్థిరపరిచి నీ నామానికి మాత్రమే మహిమ తెచ్చుకోండి. ఇతడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీకు అడిగి ప్రార్థించి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈరోజు మన అంశము ఆయన నిన్ను పోషించబోతున్నాడు, భయపడకు అనే అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడబోతా ఉన్నాడు. ఆది కాండము 50వ అధ్యాయం, ఆది కాండము 50వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుదాం. 20, 21 చదువుదాం.
మీరు నాకు కీడు చేయను ఉద్దేశించితిరి కానీ
మీరు నాకు కీడు చేయ ఉద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుతున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను.
నేటి దినమున జరుగునట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించు అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించుదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను.
కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించుదని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడిను. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియా దేవుని బిడ్డారా, ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. భయపడద్దు, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను అని దేవుడు వాక్యం సెలవిస్తా ఉంది. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. భయపడాల్సిన పని ఏం లేదు. ఏంటి నా పరిస్థితి, నా బిడ్డల పరిస్థితి ఏంటి అని చెప్పి ఒకవేళ దిగులు చెందుతున్నావేమో, ఎలా జీవితాన్ని ముందు కొనసాగించాలో అర్థం కానటువంటి పరిస్థితులు, ఇల్లు గడవని పరిస్థితుల్లో ఒకవేళ పోషణ లేక బాధపడుతున్నావేమో, అయితే బైబిల్ సెలవిస్తూ ఉంది, నీవు యెహోవా మీద ఆనుకో, నీ భారం యెహోవా మీద మోపు అంటాడు. కాబట్టి నీవు దేవుని మీద సంపూర్ణంగా ఆనుకున్నప్పుడు ఆయన నిన్ను పోషిస్తాడట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడు పోషిస్తాడు? ఆయన మీద మనం సంపూర్ణంగా ఆధారపడినప్పుడు ఆయన మనల్ని పోషిస్తాడు. అంటే మన ప్రతి భారాన్ని ఆయన భరిస్తాడు, శ్రమంలో జారిపోకుండా పట్టుకుంటాడు, నిన్ను ఉన్నతమైనటువంటి స్థితిలో ఆయన నిలబెడతాడు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మనకు ఉన్న పాటిని మనమట ఉన్న పాటిని ఉన్న స్థితిలోనే ఆయన మీద ఆధారపడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అన్నీ ఉన్నప్పుడు ప్రభు దగ్గర కాదు, కానీ లేని స్థితిలో ఆయన మీద మనం ఆధారపడ్డప్పుడు గొప్ప విశ్వాసంలోకి మనం వెళ్ళగలుగుతాం. ఎందుకనంటే దేవుడు మనల్ని అంతగా పోషిస్తూ ఉంటాడు. మన దగ్గర ఏం లేకపోవచ్చేమో కానీ దేవుని దగ్గర సమస్తం ఆయన దగ్గర గుప్తమై ఉన్నాయట. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన యొద్దే గుప్తమై ఉన్నాయి సమస్తము కూడా. నీకేం అవసరమయ్యో, ఎప్పుడు ఏ అవసరాలు ఉన్నావో అవసరాలు తీర్చేటటువంటి దేవుడై ఉన్నాడు.
దేవుడు
అక్కడ రాయబడినటువంటి మాట, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదును, భయపడగాకండి అంటున్నాడు. అంటే ప్రియ దేవుని బిడ్డగా యోసేపు మాట్లాడుతున్న మాట. యోసేపు ఐగుప్తు దేశానికి ప్రధానిగా ఉన్నాడు. అయితే వారి తండ్రి గారు చనిపోయాడు. ఆ కార్యక్రమం అంతా కూడా అయిపోయింది. ఆ తర్వాత వారి అన్నలు, వారి తమ్ముడు అక్కడే ఉన్నారు. నాన్నగారు చనిపోయాడు. ఒకవేళ యోసేపు మన మీద పగబట్టి మనం చంపుతాడేమో అని భయం వేసి వాళ్ళు యోసేపు పాదాల మీద పడి, దయతో మమ్మల్ని క్షమించు, మా అపరాధమును క్షమించు అని చెప్పి ఆయన యోసేపు పాదాలు పట్టుకొని వారు క్షమాపణ అడుగుతూ ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు మాట్లాడుతున్నాడు యోసేపు అంటున్న మాట, భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా, మీరు నాకు కీడు చేయ ఉద్దేశించితిరి కానీ
నేటి దినమున జరుగునట్టు అనగా బహు ప్రజలకు బ్రతికించినట్లు
నేటి దినమున జరుగుతున్నట్లు బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించాడట.
అది ఉద్దేశించాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి నేను మిమ్మల్ని ఏమి చేయను, మీరు భయపడాల్సిన పనేం లేదు, మీకు ఏ హాని కలిగించను, నేను మిమ్మల్నే కాదు మీ పిల్లల పిల్లలను కూడా నేను పోషిస్తాను. ఇక్కడే ఉండండి, అక్కడ భయపడాల్సిన పని లేదు, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పనేమి లేదు అని చెప్పి ప్రియ దేవుని బిడ్డగా దేవుని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.
లేదు.
యోసేపు సెలవిస్తా ఉన్నాడు. అందుకే అంటున్నాడు, యోసేపు ఒక మనిషి, ఆ దేశానికి ప్రధానిగా ఉన్న ఆయనే అంటున్నాడు, నేను మిమ్మల్నే కాదు మీ పిల్లల్ని కూడా పోషిస్తాను అంటున్నాడు. అంతకంటే శ్రేష్టమైన దేవుడు మనకున్నాడు. యోసేపు కన్నా శ్రేష్టమైన దేవుడు మనకున్నాడు. ఆయన మన పక్షంగా ప్రార్థన చేస్తా ఉన్నాడు, విజ్ఞాపన చేస్తా ఉన్నాడు, మూలుగుతా ఉన్నాడు. మనం ఏ అవసరాలు అక్కర్తలు ఉన్నా అన్నిటినీ ఎరిగి ఆయన తండ్రి అయిన దేవునికి విజ్ఞాపన చేసి సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కరువులో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్న, సమస్యల్లో ఉన్న వాటన్నిటిలోంచి ఆయన నిన్ను విడిపించి పోషించేటటువంటి దేవుడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, మొదట రాజుల గ్రంథం మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయం. మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయం మొదటి వచనం ధ్యానిద్దాం.
అంతటా
అంతటా గిలాదు కాపరస్తుల సంబంధియను తిష్బీయుడైన ఏలియా అహాబు వద్దకు వచ్చి, ఎవని సన్నిధి నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవంతోడు, నా మాట ప్రకారం గాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించాడు. పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి యొర్దాను నది ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. ఆ వాగు నీరును త్రాగుము. అచ్చటికి నీకు ఆహారం తెచ్చినట్లు నేను కాకోలముకు ఆజ్ఞాపించిన అతనికి తెలియజేయగా. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ సంవత్సరం మంచైనా కానీ వర్షమైనా కానీ పడదని దేవుడు సెలవిస్తున్నాడని ఏలియా చెప్పాడు అహాబుకు. మంచు కూడా పడదు, వర్షం పడదు, మంచు కూడా పడదు, అంత భయంకరమైన కరువు రాబోతా ఉంది అన్నాడు. అందులో ఆ కరువు ఆ ప్రదేశంలో ఎవరున్నారు? ఏలియా కూడా ఉన్నాడు. అయితే ఏలియా దేవుని మీద ఆధారపడి ఉన్నాడు. భారం అంతా కూడా ఏలియాట దేవుని మీదే వేసాడు. ప్రభా, ఇంత భయంకరమైన కరువు కదా, మంచు లేదు, వర్షాలు లేవు, మరి ఏంటి పరిస్థితి అని చెప్పి తను అనుకుంటా ఉంటే దేవుడు అన్నాడు, ఏలియా నువ్వు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళి అక్కడ ఉండు, ఆ నీళ్లు తాగుతా ఉండు, నీకు ఆహారానికి నేను కాకులకు ఆజ్ఞాపించాను, అవి ఉదయం పూట నీకు రొట్టెను మాంసం ముక్క తెచ్చింది, అలాగే అస్తమయ సమయాన అవి మరలా మాంసం ముక్క రొట్టె ముక్కలు నీకు తీసుకొని వస్తాయి అని సెలవిచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ తర్వాత కొద్ది కాలం తర్వాత వాగులో నీళ్లు కూడా పూర్తిగా ఎండిపోయినాయట. ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావట్లా. అప్పుడు దేవుడు అంటున్నాడు, వాగు నీరంతా కూడా ఎండిపోయింది, ఇప్పుడు నువ్వేం చేస్తావంటే సారేపత్ అనే ఊరుంది, అక్కడికి వెళ్ళు, అక్కడ ఒక విధవరాలికి నిన్ను పోషించమని నేను ఆజ్ఞాపించాను అంటాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, తన దాసుడు ఆకలితో అలమటిస్తా ఉంటే దేవుడు చూస్తూ ఊరుకోవట్లేదండి. దేవుడే కాకులుగా ఆజ్ఞాపించి శ్రేష్టమైన ఆహారాన్ని పంపించాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన పోషించే దేవుడు. ఏలియా దేవుని మీద ఆధారపడ్డాడు. ఏలియా దేవుని మీద తన భారం మోపాడు. ప్రభా, నేను ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నా, నా వల్ల ఏది కాదు ప్రభా, నీవే నాకు ఆహారాన్ని అందించు, నీళ్లు అందించు అని చెప్పి దేవుని బిడ్డల భారం ఆయన మీద మోపి ఆయన మీద ఆధారపడ్డాడట. వెంటనే దేవుడు కాకులకు ఆజ్ఞాపించాడు. వాగులో నీరు ఎండిపోయింది. ఇప్పుడు దప్పికతో అల్లాడిపోయేటటువంటి సమయంలో నువ్వు ఇక్కడ వద్దు, నువ్వు సారెపతను ఊరికి వెళ్ళి అక్కడ విధవరాలకి నిన్ను పోషించమని ఆజ్ఞాపించాను అన్నాడు. ఆ ఊరికి వెళ్ళాడు. అక్కడ ఒక ముసలామె విధవరాలు తన కుమారుడు ఆహారం ఆకలితో అలమటిస్తా ఉన్నాడు. ఆ విధవరాలతో చెప్తున్నాడు, అమ్మా నాకు కాస్త ఒక అప్పం చేసి తీసుకురా, ఒక నీళ్లు తీసుకురా అన్నాడు. తర్వాత అప్పం చేసి తీసుకురా అంటే, అయ్యా తొట్టిలో కొంచెం పట్టెడు పిండి ఉంది, బుడ్డిలో కాస్త నూనె ఉంది, నేను నా కుమారుడు అప్పాలు చేసుకొని ఇక ఇంతటితో అయిపోయింది, ఇక లేదు, ఇక రేపు నుంచి ఆహారం కూడా చేసుకోవడానికి ఆహారం కూడా దొరకని పరిస్థితి, కరువుతో అల్లాడిపోతా ఉన్నాం, ఈరోజు చేసుకొని చచ్చిపోదాం అనుకున్నాము. ఏలియా అంటాడు, ముందు నాకు
మొదటి చేసినప్పుడు
మొదటి చేసిన అప్పం నా ఎదకు తీసుకురా, ఆ తర్వాత నీ తొట్టిలో పిండి తక్కువ కాదు, నీ బుడ్డిలో నూనె తక్కువ. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రాత్రి ఈ మాటలు వింటున్న సహోదరుడా సహోదరి, మొట్టమొదటి దాన్ని మనం దేవుని ఎదురు కనుక తీసుకురాగలిగితే, మనం ఏదైతే పంటలో మొదటి దాన్ని దేవుని ఎదురు తీసుకొస్తామో, మనకు కలిగింది ఏదైతే మొదటిది దేవుని ఎదురు తెస్తామో, ఎన్నడూ కూడా కరువు అనేదట మన కుటుంబంలో రాకుండా, ఏది కూడా తక్కువ అనేది కాకుండా దేవుడు సమృద్ధిగా ఇస్తాను అని చెప్పి సెలవిస్తా ఉన్నాడు.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రాత్రి ఈ మాటలు వింటున్న సహోదరుడా, ఆ సారెపతు విధవరాలు తన సేవకుడు చెప్పిన మాట ప్రకారం అట మొదటి అప్పాన్ని సేవకుడికి ఇచ్చిందట. ఇక ఆ తర్వాత కరువు తీరేంత వరకు కూడా,
3 సంవత్సరాలు. 3 సంవత్సరాలు.
ఆ కరువు తీరేంత వరకు కూడా ఆమెకును ఆమె కుమారుడికి కొరత అనేది రాకుండా, ఆహారం కొరత అనేది రాకుండా దేవుడు ఆమెను పోషించెను అని రాయబడి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రాత్రి నిన్ను కూడా దేవుడు పోషించాలని, మనందరం కూడా దేవుడు పోషించాలని ఆశపడతాం. భయపడాల్సిన పని ఏం లేదు. అయ్యో ఇంత భయంకరమైన కరువులో ఉన్న పనులు లేని దినాలు ఏంటి నా పరిస్థితి అనుకుంటున్నావేమో. దేవుని మీద నీ భారమై, ప్రభా ఏంటి పరిస్థితి? ఆనాడు ఏలియా ఏమి లేకపోయినా ఆ ఏలియాను కరువులో పోషించావుగా, ఇక కొంచెం పిండి కొంచెం నూనె ఉన్న సారెపతు విధవరాలను పోషించిన దేవుడు ప్రభా, నన్ను కూడా మమ్మల్ని కూడా పోషించు ప్రభా అని మనం దేవుని సన్నిధిలో ఆయన మీద ఆధారపడి ప్రార్థన చేస్తే దేవుడు ఏదో ఒక దిక్కు నుంచి మన సహాయము పోషిస్తాడంతే. ఆయన పోషకుడండి, ఆయనకంటూ ఏ కొరత కూడా లేదు. అన్నీ కూడా ఆయన మాట సెలవు ప్రకారం, ఆయన మాట సెలవిస్తే చాలు. కాకులే ఏలియాకి ఆహారం తెచ్చినారు. ఎంతటి మొండోడైనా, ఎంతటి భిక్షగాడు కూడా కాకులకు కూడా అన్నం మెతుకులు విసరినటువంటి వాడైనా దేవుడు ఆజ్ఞాపిస్తే ఏం చేస్తాడంట? నీకు నాకు ఎవరైతే కరువులో ఉన్నారో, ఎవరైతే దేవుడి మీద ఆధారపడ్డారో, ఎవరైతే పోషణ లేక అల్లాడిపోతారో, దేవుని మీద భారం వేసి ప్రార్థన చేస్తున్నారో అట్టి వారికి కొరత అనేది రాకుండా దేవుడు పోషిస్తాడు.
సహాయం.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రాత్రి ఈ మాట విన్న సహోదరుడా, భారం దేవుని మీద మోపాలి. నేను కష్టపడి పని చేస్తాను, వెళ్తాను, పనులు లేవు, లేకపోతే పనికి వెళ్ళి సంపాదించుకొచ్చి ఎట్ట కూడా కుటుంబాన్ని పోషిస్తాను అంటే అది మన అవివేకం. కష్టపడాలి, పని చేయాలి, కానీ పని దొరకాలన్నా దేవుడు కల్పించాలి. పని చేయాలన్నా, బలం కావాలన్నా, పని చేసే బలం కావాలన్నా దేవుడు ఇవ్వాలి. మనం పోషించబడాలన్నా మనం తీసుకొచ్చిన ప్రతి రూపాయి మన దగ్గర ఉండదు. దేవుడు మనకు తోడుంటే ప్రతి రూపాయి మన దగ్గర ఉంటుంది. లేకపోతే చిల్లు సంచిలో పోసినట్టు అది ఏదో ఒక రూపంలో పోతానే ఉంది. అందుకే దేవుడి మీద మన భారం వేయాలి, ఆధారపడాలి ఆయన. ప్రభా, ఈ భారం నీ మీద మోపుతున్నాను అయ్యా, నా వల్ల కాదు, ఈ కుటుంబాన్ని పోషించే భారం నీదే. ఇల్లు గడవని పరిస్థితుల్లో మేము ఉన్నాం, అలా ఏం చేయాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నాం ప్రభా, మమ్మల్ని నువ్వు పోషించు అని చెప్పి కనుక మనం ఆయన మీద ఆధారపడినట్లయితే దేవుడు అద్భుతంగా మన జీవితాల్లో గొప్ప మేలు కార్యాలైనా జరిగిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. రోజట సౌలు గారు చనిపోయాడు. రాజు అయిన సౌలు, ఇశ్రాయేలు దేశానికి మొదటి రాజు అయినటువంటి సౌలు చనిపోయాడు. కుమారులు చనిపోయారు, అందరూ చనిపోయారు. దావీదు రాజుగా ఉన్నాడు. ఇప్పుడు ఏంటి, సౌలు కుటుంబంలో యోనాతాను బట్టి అతనికి నేను ఉపకారం చేయాలనుకుంటున్నాను, అతని ఇంటి వాళ్ళు ఎవరైనా బ్రతుకున్నారా అని సౌలు దగ్గర పనిచేస్తున్నటువంటి సేబాయిని అడిగాడు. అయ్యా, సౌలు కుమారుడైన యోనాతానుకు ఒకడు ఉన్నాడు, అతడు కుంటివాడు, రెండు కాళ్ళు కూడా పనిచేయవు, అతడు కుంటివాడు. అతడు ప్రియ దేవుని బిడ్డరా, చూడండి రెండవ సమూయేలు గ్రంథం 9వ అధ్యాయం, రెండవ సమూయేలు గ్రంథం 9వ అధ్యాయం మొదటి వచనం చదువుదాం.
యోనాతానును బట్టి నేను ఉపకారము చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనను కలడాయని దావీదు అడిగాను.
యోనాతానును బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలడాయని దావీదు అడిగిన.
సౌలు
సౌలు కుటుంబమునకు సేవకుడగు సీబాయను ఒకడుండగా వారు అతన్ని దావీదు వద్దకు పిలువనంపిరి.
సేవకుడగు సీబాయను ఒకడుండగా వారు అతన్ని దావీదునొద్దకు పిలువనంపి రాజు సీబాయిని నీవే కదా
రాజు సీబాను సీబాయి నీవే కదా అని అడగ్గా అతడు నీ దాసుని నేనే సీబాను అనెను.
అతడు నీ దాసుడైన నేనే సీబాయినని. రాజు యెహోవా నాకు దయచేసినట్లుగా నేను ఉపకారము చేయుట సౌలు కుటుంబంలో ఎవడైనా ఒకడు శేషించి ఉన్నాడా అని షేబా యోనాతానుకు కుంటికాళ్ళు గల కుమారుడొకడున్నాడని రాజుతో మనవి చేసెను.
రాజు యెహోవా నాకు దయ చూపినట్లుగా నేను ఉపకారం చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా ఒకడు శేషించి ఉన్నాడా అని అతను అడుగ్గా సీబా యోనాతానుకు కుంటికాళ్ళు గల కుమారుడు ఒకడున్నాడని రాజుతో మనవి చేసెను.
అతడు ఎక్కడున్నాడని రాజు అడుగుగా షేబా చిత్తగించుము, అతడు లోదెబారులోని అమ్మీయేలు
అతడు ఎక్కడ ఉన్నాడని రాజు అడుగగా సీబా చిత్తగించుము, అతడు లోదెబారులో అమ్మీయేలు కుమారుడు మాకీరింట ఉన్నాడని రాజుతో అనెను.
అని
6వ వచనం అంటాడు, సౌలు కుమారుడైన యోనాతానుకు పుట్టిన మెఫీబోషెతు దావీదు వద్దకు వచ్చి సాగిలపడి నమస్కారం చేయగా దావీదు మెఫీబోషెతు అని అతన్ని పిలిచినప్పుడు అతడు చిత్తము, నీ దాసునని నేనున్నాను.
నమస్కారము చేయగా దావీదు మెఫీబోషెతు అని అతని పిలువగా చిత్తము, నీ దాసుడనైన నేను. అందుకు దావీదు నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారము చేసి చూపి నీ పితరుడనైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతునని మరియు నీవు సదాకాలం
అందుకు దావీదు నీవు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజంగా నేను నీకు ఉపకారము చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును, మరియు నీవు సదాకాలం నా బల్ల యొద్దనే భోజనం చేయుదువని సెలవీయగా.
సెలవీయగా.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
సౌలు దగ్గర పనిచేస్తున్నటువంటి సీబాను పిలిపించాడంటే దావీదు. నువ్వేనా సీబావు అంటే నేనేనయ్యా అన్నాడు. మరి ఎవరున్నారు? సౌలు కుటుంబం పక్షంగా ఎవరైనా ఉన్నారా, బతుకున్నారా అంటే మెఫీబోషెతు ఉన్నాడు.
కుటుంబం బట్టి పనిచేయడం.
యోనాతాను కుమారుడైన మెఫీబోషెతు, అతను కుంటివాడు. ఎక్కడున్నాడు? లోదేబారులో మాకిరింట ఉన్నాడు. లోదేబారు అంటే అర్థం మేత లేని స్థలము, మేత లేని స్థలం, ఆహారం లేని స్థలం. ఆహారం లేని ప్రాంతంలో ఉన్నాడట మెఫీబోషెతు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ఒకవేళ నీవు కూడా అదే పరిస్థితుల్లో, అదే ఆహారం లేని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావేమో, దేవుడు అంటున్నాడు సదాకాలం నా బల్ల యొద్ద నీవు భోజనము చేసి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నీకు కలిగిన, నీ పితరులు కలిగినంత కూడా నీకు మళ్ళా ఇస్తాడు.
ఇప్పిస్తా
భయపడొద్దు అంటున్నాడు మెఫీబోషెతును. మెఫీబోషెతు, నువ్వు భయపడవద్దు, సౌలు కుటుంబానికి సంబంధించిన ఆస్తి మొత్తం నీకు ఇప్పిస్తాను, మరలా సదాకాలం నా బల్ల యొద్ద నీవు భోజనము.
చేయ.
ఏ కొరత అనేది మేత లేని స్థలంలో నివసిస్తున్నటువంటి మెఫీబోషెతు జీవితంలో దేవుడు అద్భుత రీతిలో దావీదు ద్వారా ఏం చేశాడో తెలుసా? సదాకాలం ఆహారాన్ని కొరత లేకుండా పోషించాడట, సదాకాలం పోషించాడట దావీదు ద్వారా. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రాత్రి ఆనాడు మెఫీబోషెతును దావీదు ద్వారా పోషించాడు. ఈరోజు ఒకవేళ నీవు కూడా అలాంటి మేత లేని స్థలంలో ఒకవేళ నువ్వు ఉంటే ఆయన నిన్ను కూడా ఎవరో ఒకరిని లేవనెత్తుకుని ఆయన నిన్ను పోషిస్తాడు అని దేవుని వాక్యం మనకు సదాకాలం, మరలా ఒక రోజు రెండు రోజులు కాదండి, సదాకాలమైన మనను పోషించేటటువంటి దేవుడై ఉన్నాడు. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కరువులో అల్లాడిపోతున్నారట. అహాబు నీరు కొరకు పశువులకు కానీ గుర్రాలకు కానీ మరి కలిగిన మందలకు మనుషులకి ఏ ఆహారం, నీరు లేవు, నీరు లేదు, మేత ఎండిపోయింది, వర్షాలు లేవు, భయంకరమైన షోమ్రోను పట్టణం అంతా కూడా కరువుతో నింపబడింది, మేత లేదు పశువులకి, మరి కలిగిన మందకు మేత లేదు, నీళ్లు లేవు, చచ్చిపోతాయి అని చెప్పి ఎక్కడ నీళ్లు దొరుకుతాయేమో, గుంట ఏమైనా దొరుకుతుందేమో, లోయ ఏమైనా దొరుకుతుందేమో చూద్దామని ఓబద్యాను తీసుకొని బయలుదేరాడు. ఈ ఓబద్యా దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఓబద్యాట యెహోవా ప్రవక్తలు యెజెబెలు చంపుతా ఉంటే అందులో నూరుగురిని 50 చొప్పున 50 చొప్పున దాచిపెట్టి వాళ్ళని పోషిస్తున్నాడంట. ఎక్కడ ఉన్నాడు ఓబద్యా అంటే అహాబు దేవునికి శత్రువైనటువంటి సాతానుడైనటువంటి అహాబు ఇంట్లో పనిచేస్తా దేవుని సేవకులను పోషిస్తా ఉన్నాడంట. ఆమేన్. హల్లెలూయా. 100 మందిని 50 దేశ ఒక గుహలో, 50 మందిని ఒక గుహలో, 50 మందిని ఒక గుహలో దాచిపెట్టి యెజెబెలు కనపడకుండా, ప్రియ దేవుని బిడ్డల, యెజెబెలు కనపడకుండా, కనపడితే ఒకవేళ తెలిస్తే చంపేసిద్దేమని గుహల్లో దాచిపెట్టి ఎవరికి తెలియకుండా తను వారికి ఆహారాన్ని పంపిస్తూ వారిని పోషిస్తా ఉన్నాడంటే ఒకటి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
తన కలిగిన దానిలో సేవకులకి పంపిస్తా ఉన్నాడు, సేవకులను పోషిస్తా ఉన్నాడు ఓబద్యా. ఓబద్యా దేవుని యందు భయభక్తులు కలిగిన ఓబద్యా ప్రియ దేవుని బిడ్డల సేవకులను పోషించేటటువంటి ఓబద్యా కుటుంబంలో ఏ లోటు ఏ కొరత రాకుండా దేవుడు వారిని కూడా అలాగే పోషిస్తా సమృద్ధిగా ఇస్తా ఉన్నాడు. సేవకుల ఆకలితో, ప్రవక్తల ఆకలితో అలమటిస్తా ఉంటే ఆకలితో వారు ఎక్కడ చచ్చిపోతారని చచ్చిపోకుండా వారిని పోషించడానికి ఎవరు లేపాడంటే శత్రువు ఇంటిలో నుంచే ఒక వ్యక్తిని లేపుకొని వారిని దేవుడు ఓబద్యా ద్వారా పోషిస్తా ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
శత్రువు ఇంట్లో నుంచి నేను పోషించే దేవుడు అండి. ఎక్కడి నుంచి వస్తే మనకెందుకు, ఎక్కడి నుంచి అయినా తెప్పించగలడు. ఆమేన్. హల్లెలూయా. ఏదైనా చేయగలడు. కాబట్టి నువ్వు బాధపడాల్సిన పనేం లేదు. ఇల్లు గడవట్లేదనో, కుటుంబ పరిస్థితి అంతా కూడా తారుమారుగా ఉందనో, ఏమి పరిస్థితి, మా పరిస్థితి ఏంటి, ఇక సావే దిక్కు అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావు మేము, లేదు లేదు, ఏమీ లేని నిస్సహాయస్తులను ఏలియాను కరువులో పోషించిన దేవుడు, సారెపతు విధవరాలను పోషించిన దేవుడు.
చంపుతాడేమని భయపడ్డటువంటి యోసేపు యొక్క అన్నలు, అన్నలే కాదు అన్న పిల్లలను కూడా నేను పోషిస్తానని యోసేపు ద్వారా దేవుడు సెలవిచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. అంటే సదాకాలము నేను మిమ్మల్ని పోషిస్తాను, మిమ్మల్ని మీ పిల్లలను పోషిస్తాను అంటాడు.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కరువులో అల్లాడిపోతున్నటువంటి ఆ ప్రవక్త భార్య, భర్త చనిపోతే, ప్రవక్త చనిపోతే భార్య ఇల్లు గడవని పరిస్థితుల్లో, అప్పుల వారికి కూడా డబ్బులు కట్టడానికి కూడా లేనటువంటి పరిస్థితి, ఇల్లు గడవని పరిస్థితుల్లో ఏలియా ద్వారా దేవుడు ఆమెను పోషించాడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలీషా ద్వారా దేవుడు పోషించాడు. ఏలియా ద్వారా సారెపతు విధవరాలను పోషించాడు. కాకుల ద్వారా ఏలియాను పోషించాడు. ఈ రాత్రి ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడు, ఆయన ఏదో ఒక దిక్కు నుంచి ఏదో ఒక రూపంలో మనకు
అందిస్తాడు.
సహాయం అందించి మనల్ని ఆయన పోషించేటటువంటి దేవుడై ఉన్నాడు.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దిగులు పడాల్సిన పనేమీ లేదు. ఆయన మీద ఆధారపడు, ఆయన మీద భారమే. శ్రమలైనా, కష్టాలైనా, ఇబ్బంది అయినా, బాధ అయినా, ప్రతికూలమైన పరిస్థితులైనా ఆయన మీద ఆ భారాన్ని మోపు, ఆయన మీద ఆనుకో. నువ్వే ప్రభా మమ్మల్ని, మా కుటుంబాన్ని పోషించని ఆయన మీద భారం వేయగలిగితే ఆయన ఏదో ఒక దిక్కు నుంచి నీకు సహాయం పంపించి ఆయన సదాకాలం ఆయన పోషిస్తాను అంటారు. అలాంటి మహాకృప దేవుడు నీకు నాకు మనందరికీ కూడా దేవుడు అనుగ్రహించును గాక.
ఆమేన్.
దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.